సంబంధించి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కొక్కటిగా తెర మీదకి తీసుకొస్తా, ఒక్కసారి మీరు చూడాలి. గిడ గీ పెద్ద ఆయనను చూసిర్రా? ఈ పెద్ద ఆయన ఏం జరుగుతున్నది అనేది మీరు ఒక్కసారి చూడుర్రి. అసలు ఏం జరిగింది ఇక్కడ, ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది మీరు ప్రధానంగా కూడా చూడాల్సిన విషయం కనబడుతుంది. ఏమున్నదండి ఈడ? ఈడ ఏం కనబడుతుంది మీకు? మొలకెత్తిన వడ్లు కనబడతాయి. ఎవరి పాపం ఇది? ఎవరికి సంబంధించి ఏ విధంగా జరుగుతున్నది అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి బిడ్డ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, రైతుల కష్టాల గురించి మీరు చూస్తున్నారు, ఆ రైతులు పడుతున్న ఇబ్బందులను చూస్తున్నారు, ఏం జరుగుతుందో కూడా చూస్తున్నారు. ఒక్కసారి మీరంతా కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఇక్కడ వడ్ల మీద ఓ పెద్ద ఆయన పడుకొని వడ్లను మీద పోసుకుంటూ కన్నీళ్లతోని తన యొక్క నిరసనను వ్యక్తం చేస్తున్నాడు. ఎందుకు అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఒక సంవత్సరం పాటు ఈ కడుపును మార్చుకుంటే నలభై వేల కోట్లు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతులకు రుణమాఫీ చేయొచ్చు అనేది అన్నారు. అంటే అక్రమ సంపాదన చాలా, ఒక ఏడాదిలో నలభై వేల కోట్ల రూపాయలు సంపాదించవచ్చు అంటూ స్వయాన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండు. ఈ నలభై వేల కోట్లు ఎట్లనైనా సంపాదించవచ్చు అని చెప్పిండు. నేను ప్రధానంగా కూడా చాలా క్లారిటీగా కూడా చెప్తున్నా, నలభై వేల కోట్ల రూపాయలు ఒక సంవత్సరం కడుపు మార్చుకుంటే సంపాదించవచ్చు అని చెప్పిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మీకు మరొక అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొస్తున్నా. మీరు ఒక సంవత్సరం పాటు రైసు తినకుండా తెలంగాణలో ఉన్న మీ ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ అందరూ కూడా బువ్వ తినకుంటూ ఉండుర్రి, లేదా ఒక మూడు రోజులు తినకుంటూ ఉండుర్రి, అప్పుడు తెలుస్తుంది రోగం తిరుగుతుంది మీకు. ఆరుగాలం పండించిన రైతన్న అన్నమో రామచంద్ర అనే పరిస్థితి కంటే ఇక్కడ మొలకెత్తిన వడ్లను చూస్తే ఏమనిపిస్తుంది తెలంగాణ బిడ్డలారా? ఇంత లుచ్చా పరిపాలన మనకెందుకు అని ఆలోచించాలి మీరు. ఎందుకు అంటే రైతులకు సంబంధించి అరిగోస పడతా ఉంటే పాపం ఇప్పటికి బీజేపీ కళ్ళు కనిపిస్తలేవు. దాంతో పాటుగా ఇక మిగతా కాంగ్రెస్ పార్టీ పత్తకే లేదు. ఇక తోక పార్టీలు అయితే తోక ముడుచుకున్నాయి. ఈ తోక ఎందుకు ముడిచినాయి అంటే లేకపోతే బయటకు వస్తే తోక కత్తిరిస్తారు కావచ్చు. వాళ్ళు తీసుకున్న ఆ సూట్ కేసులు కానీ ఇతరత్ర కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. దొంగెవడు లంగెవడు రాజకీయాలలో చాలా క్లియర్ కట్గా కూడా అర్థమైపోయిన పరిస్థితి కనబడతాను. నేనేం చెప్తున్నానంటే ఇక్కడ పెద్ద మనిషికి సంబంధించి ఆరుగాలం పండించిన పంటను కొను కొనుగోలు చేయండి, కొనుగోలు కేంద్రాలకు సంబంధించి అధికారులకు ఆదేశాలు ఇవ్వండి. దాంతో పాటుగా ఇప్పటికే తడిసి మొలకెత్తుతున్న పరిస్థితి కనబడుతుంది. అనేక రకాలుగా కూడా మేము ఇబ్బందులు పడుతున్నామంటూ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇంత ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే కూడా కళ్ళుండి చూడలేని కబోదులు లెక్క, చెవులుండి వినలేని చెవిటి వాళ్ళ లెక్క, కనీసం నోరుండి మాట్లాడలేని మూగ వాళ్ళ లెక్క జీవోత్సవంలా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఆ పార్టీకి సంబంధించిన మినిస్టర్లు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే చాలా బాధేస్తున్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అరవై లక్షల మంది రైతుల గోస ఇది. ఇది ఒక్కరిద్దరిది కాదు, అరవై లక్షలకు సంబంధించిన రైతుల అరిగోస. ఈరోజు చాలామంది నిరుద్యోగులు ఆలోచించాలి, ఉద్యోగులు ఆలోచించాలి, ప్రముఖంగా ప్రముఖ శాఖలలో పనిచేసే వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటో తెలుసా? తెలంగాణ బిడ్డగా మీరు ఆలోచించండి. మీరు చదువుకున్న ఆ ఎప్పుడు చిన్నతనంలో చదువుకున్నప్పుడు పండించిన పంట కొనుగోలు చేస్తే ఆ వచ్చిన డబ్బులతోనే అప్పులు కట్టడమో, లేకపోతే ఆ పూటకు రకరకాలుగా నిత్యావసర సరుకులో, లేకపోతే మన భవిష్యత్తు కోసమో మన తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో చూస్తారు. సో నేనేమంటున్నానంటే ఈరోజు మీరేదో ఉన్నత స్థాయిలో ఉన్నారు కదా, లేకపోతే ఎమ్మెల్యేలు అయినాం, మేము మినిస్టర్లు అయినాం, సీఎం అయినాం, లేకపోతే నేను ఐఏఎస్ ఆఫీసర్ని, ఓ ఐపీఎస్ ఆఫీసర్ని, నేను వ్యవసాయ శాఖ అధికారిని, ఏమున్నది నాకు లచ్చలు లచ్చలు జీతాలు వస్తాయి, పక్కన ఏంది అంటే లంచాలు కూడా వస్తాయి, నాకు పెద్ద తినడానికి ఏమున్నది, పదివేలు ఇచ్చే కాడ ఇరవై వేలు ఇచ్చే బియ్యం బస్తా తెచ్చు తెచ్చుకుంటా అనే మూర్ఖత్వ ఆలోచన బంద్ చేయరు. మనమందరం అన్నమే తింటాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాళ్లకు కష్టం రాకుండా కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అనే సోయి తెచ్చుకోరు. లేకపోతే ఈరోజు ఒక్కసారి చూడురి తెలంగాణ బిడ్డలారా, ఇంత ఘోరమైన పరిస్థితి ఇంకెక్కడైనా చూసిర్రా? ఇక చూడుర్రి.